Hello, hi everyone, all of you, good evening. So technical issue వల్ల సో టూ టైమ్స్ ఫెయిల్ అయిపోయేది. సో మీ మిత్రులకు కూడా తెలియపరచండి. సో లైవ్లో వచ్చినామని కూడా. సో వాయిస్ వినపడుతుందా మిత్రమా? వాయిస్ ఒకసారి వినపడుతుందా చూడండి ఒకసారి. వాయిస్ వినపడుతుందా? వాయిస్ వినపడుతుందా? వాయిస్ వాయిస్ వినపడుతుందా? So right, all of you కూడా చాలామంది ఎదురు చూస్తుంటారు. సో ఎగ్జామ్ పేపర్ ఎలా వచ్చింది ఆఫ్టర్నూన్ షిఫ్ట్లో, మరి మార్నింగ్ షిఫ్ట్ లాగానే ఆప అదే రేంజ్లో ఉన్నాయా క్వశ్చన్స్, సో డిఫరెంట్ క్వశ్చన్స్ ఏమన్నా ఉన్నాయా అని చాలామంది విద్యార్థుల కోరిక మేరకు. సో రైట్, మరి ఆ ఆఫ్టర్నూన్ సెషన్లో వచ్చిన మ్యాథమెటిక్స్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన ప్రాబ్లమ్స్ని ఒకసారి చేసే ప్రయత్నం చేద్దాము. సో లైవ్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఒకసారి లైక్ చేయండి. సో మీ మిత్రులకు కూడా తెలియపరచండి. నేను ఎంతో కష్టపడి మీకు ఎగ్జామ్ అయిపోయిన విత్ ఇన్ వన్ అవర్ లోపు ఖచ్చితంగా ప్రతిరోజు ప్రతి షిఫ్ట్లో ఉన్న ప్రాబ్లం చెప్పడం జరుగుతుంది. సో రైట్, ఇక్కడ ప్రాబ్లం స్టార్ట్ చేద్దాం. ఇక్కడ సో ప్రాబ్లం స్టార్ట్ చేద్దాం. ఓకే రైట్ నాన్న, first problem. So right, A minus B into A plus B plus B minus C into B plus C plus C minus A into C plus A is equal. So బీజగణితం నుంచి ఇవ్వడం జరిగింది, ఆల్జిబ్రా. సో ఆల్జిబ్రా నుంచి ఇచ్చిన ఈ problem. So what is the answer? What is the answer? Answer చెప్పండి. So what is the answer? Vasu చెప్పినానా? So లైవ్లో ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా మీరు ఆన్సర్ చేయాలి, బిట్ చెప్పాలి, ఖచ్చితంగా కామెంట్ చేయాలి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయాలి ఆన్సర్. సో ఆన్సర్ కామెంట్ చేయాలి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వంద మంది వంద మంది చేయాలి ఆన్సర్. సో మీరు ఎలా చేస్తారో నేను ఓ రకంగా చేస్తాను. సో ఆన్సర్ చేయాలి లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా.
సో లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆన్సర్ చేయాలి. So A plus B into A minus B, A square minus B square. So A square minus B square. So plus A minus B into A plus B, B square minus C square. So plus, so A plus B into A minus C square plus sorry minus A square. So minus A square. So minus A square plus A square plus B square minus B square plus C square minus C square, all also cancel. Answer is zero. Answer is zero. Answer is zero. చూడండి, ఆల్జిబ్రా నుంచి ఇవ్వడం జరిగింది ప్రశ్న. So answer is zero. So right, next క్వశ్చన్లోకి వెళ్ళిపోదాని. So next question. So right, ఇదే ప్రాబ్లం ఇంచుమించు ఒకవేళ ఇక్కడ ఏమైనా ఫ్రాక్షన్స్ కానీ నెంబర్స్ కానీ ఏమైనా చేంజ్ అయితే కావచ్చు. సో మనకు మన స్టూడెంట్ ఎగ్జామ్ పోయి రాసిండు, సో అతను గుర్తుపెట్టుకుని చెప్పిన విషయం ఇది. సో ఒకవేళ అటు ఇటు అయితే కావచ్చు. ఇది కూడా మనకు ఆల్జిబ్రా నుంచి రాసుకోవచ్చు, ఈక్వేషన్స్ నుంచి వచ్చింది అన్నట్టు ఇది ఆల్జిబ్రా నుంచి. సో ఏమన్నాడు, x by y is equal one minus one by four మరియు two x plus one point two five y is equal six integer one by two అయినా what is the value, y విలువ ఎంత? సో why విలువ అడగడం జరిగింది కదా. So x is equal to ఏం రాసుకోవచ్చు మిత్రమా? సో why విలువ అడిగాను కాబట్టి ఇందులో ఉన్న ఎక్స్ విలువను తీసుకొచ్చి ఇందులో రాసుకుంటే వైలలోకి వెళ్ళిపోతుంది, ఆన్సర్ why direct వచ్చేస్తుంది. So three y, so three y by four. So two of x is equal to, what is the x value, three y by four. So plus one point five, point తీసేస్తే fifteen y by ten is equal to twelve plus one thirteen, thirteen by two. So right, two one జా, టూ టూ జా, ఫైవ్ త్రీ జా, ఫైవ్ టూ జా. సో రైట్, ఎల్సిఎం టూ. సో ఈ టూకి ఈ two cancel. So three y plus three y six y is equal to thirteen. So six is equal to sorry y is equal to thirteen by six. So six one జా సిక్స్, సో సిక్స్ టూ జా, so two integer one by six. So answer is two integer one by six, answer y value. So very good, thirteen by six. Nani Yadav sir ఎవరు నానా? Good evening, good evening Satish, good evening నాన్న, all of you good evening. So answer చేయాలి, లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆన్సర్ చేయాలి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. సో మీరు నేను ఎంతో కష్టపడి చెప్తున్నాను మిత్రమా, ప్రతి ఒక్కరు కూడా మిస్ చేసుకోవద్దు. ప్రతి ఒక్కరు కూడా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయించండి. సో ప్రతిదీ కూడా మీకు నేను ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. సో వీలై రేపటి నుండి కూడా ప్రతి సబ్జెక్ట్కి, ఈరోజు బయాలజికల్ సైన్స్ ప్రతిరోజు కూడా రెండు మూడు సబ్జెక్టులో బిట్స్ ప్రాక్టీస్ బిట్స్ కూడా ప్రాక్టీస్ మీకు ఫ్యాకల్టీతో చెప్పేయడం జరుగుతుంది. సో రైట్, నెక్స్ట్ ప్రాబ్లమ్స్లోకి వెళ్దాము.
So next problem. Good evening. Answer చెప్పండి. సో ఇది కూడా మనకు గుర్తుపెట్టుకున్నాడు. సో ఇలా ఇచ్చాడు. మార్నింగ్ కూడా మధ్యగతం నుంచి అడిగాడు ప్రాబ్లము, ఈ షిఫ్ట్లో కూడా మధ్యగతం నుంచి అడిగాడు ప్రాబ్లం. చూడండి, మధ్యగతం, బహుళకం, అంకగణితం, సాంఖ్యక శాస్త్రం నుంచి అడుగుతున్నాడు. సో మధ్యగతం, బహుళకం. సో మధ్యగతంలో ఎన్ని ఇచ్చాడు మాస్టర్? ఇవి మొత్తం ఇవి ఆరోహణ క్రమమా లేదా అవరోహణ క్రమంలో ఉన్నాయి. సో చిన్న నుండి పెద్ద వరకు ఉన్నాయి. సో ఎన్ని ఉన్నాయి? మూడు మూడు ఆరు, ఆరు మూడు తొమ్మిది, తొమ్మిది రెండు పదకొండు. So left side six, right side six cancel చేద్దాం. మూడు మూడు ఆరు. సో చూడండి, ఇక్కడ ఈ రెండు క్యాన్సల్ అయిపోతుంది, ఈ రెండు క్యాన్సల్ అయిపోతుంది, ఇక్కడ మూడు క్యాన్సిల్ అయిపోయినాయి, ఇక్కడ మూడు క్యాన్సిల్ అయిపోయినాయి. సో రైట్, ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ రెండు, ఇక్కడ ఇక్కడ ఎన్ని మిగిలినాయి మాస్టరు మనకు? సో ఇక్కడ ఈ రెండుకి రెండు క్యాన్సల్, ఈ మూడుకి మూడు cancel. Last answer is median. So answer is three. So ఎవరికైనా అర్థం కాకపోతుంటే చూడండి, అది క్లారిటీగా సున్నా కామా ఒకటి కామా రెండు కామా మూడు కామా మూడు కామా నాలుగు కామా ఐదు కామా ఆరు. సో రైట్, మొత్తం లెవెన్ ఉంటాయి కదా. Left side five, right side five cancel. So మూడు రెండు ఐదు, మూడు రెండు ఐదు. So answer is median three. ఆరోహణ క్రమన అవరోహణ క్రమన రాసుకుంటే answer is three. Very good answer, very good, very good. So right, ఇది ప్రాబ్లం రావడం జరిగింది మిత్రమా. సో రైట్, నెక్స్ట్ వన్లోకి వెళ్ళిపోదాని. నెక్స్ట్ ప్రాబ్లం, రెండు అంకెల సంఖ్య, రెండు అంకెల సంఖ్యలోని చివరి ఐదు సంఖ్యల సరాసరి. సో ఏమడిగాడు మాస్టర్ ఇక్కడ మనకు? సో రెండంకెల రెండంకెల సంఖ్యలోని చివరి ఐదు ఐదు సంఖ్యల సరాసరి. సో రెండు అంకెల సంఖ్యలు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి? సో ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి? పది నుండి తొంభై తొమ్మిది వరకు ఉంటాయి. ఎన్ని కలవు? తొంభై కలవు. కానీ మనకేమడిగాడు? చివరి ఐదు, అంటే చిట్ట చివరి ఐదు. సో తొంభై తొమ్మిది, సో తొంభై ఎనిమిది, సో తొంభై ఏడు, సో తొంభై ఆరు, తొంభై ఆరు, సారీ తొంభై ఐదు, తొంభై ఐదు. సో మొత్తం ఎన్ని ఉన్నాయి? ఐదు ఉన్నాయి. సో ఐదు ఉన్నాయి కావున వీటి యొక్క సరాసరి అడిగాడు. డైరెక్ట్ లెఫ్ట్ సైడ్ రెండు, రైట్ సైడ్ రెండు క్యాన్సిల్ అయిపోతుంది. సరాసరి డైరెక్ట్ కూడా రాసుకోవచ్చు. యావరేజ్ నైంటీ సెవెన్ సరాసరి, లేదా first one last one by two అలా కూడా చేసుకోవచ్చు. ఓకేనా? ప్రయత్నం చేయండి, ఆన్సర్ చెప్తానికి ట్రై చేయండి.
సో రైట్, ఇక్కడ చూడండి, ఒకటికి రెండు సార్లు మీరు ప్రాక్టీస్ చేస్తే ఈజీగా ఆన్సర్ చేయడానికి పాసిబుల్ అవుతుంది మిత్రమా. సో నైంటీ సెవెన్ వెరీ సింపుల్గా left side right side same ఉన్నాయి మిత్రమా. సో లెఫ్ట్ రెండు రైట్ రెండు cancel, middle one answer. So good evening, good evening నాన్న, good evening. So good evening. Next one, next problem. So right, Shreshta two సెకండ్స్లో కాలములోని ఒకటి పూర్ణాంకం ఒకటి పూర్ణాంకం ఒకటి పూర్ణాంకం ఒకటి బై నాలుగు మీటర్లు నడిచింది. అయినా పది నిమిషాలలో ఎంత దూరం పోతుంది, నడుస్తుంది, ఎంత దూరం పోతుంది? సో రెండు సెకండ్లలో ఎంత, రెండు రెండు నాలుగు ఒకటి నాలుగు ఒకటి ఐదు, ఐదు బై నాలుగు మీటర్ల దూరం నడిచింది. సో ఏమడిగాడు మిత్రమా? పది నిమిషాలలో అడిగాడు. ఒక నిమిషానికి అరవై సెకండ్లు అయితే మరి పది నిమిషాలకు ఎన్ని సెకండ్లు మాస్టరు? ఆరు వందల సెకండ్లు. ఒక నిమిషానికి అరవై సెకండ్లు. సో రెండు సెకండ్లు ఐదు బై అంటే ఆరు వందల సెకండ్లకి ఎంత దూరం సింపుల్గా. సో ఆరు వందలు బై రెండు ఇంటూ ఐదు బై నాలుగు. సో రెండు ఒకట్ల రెండు, రెండు మూడు వందలు. సో నెక్స్ట్ నాలుగు ఒకట్ల నాలుగు, నాలుగేళ్ళ ఇరవై ఎనిమిది, నాలుగైదుల ఇరవై, సో ఐదు ఐదుల ఇరవై ఐదు, సో ఐదేళ్ళ ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు. సో ఎంత? మూడు వందల డెబ్బై ఐదు మీటర్లు నడవగలదు. సో మూడు వందల డెబ్బై ఐదు, three seventy five. So three seventy five, very good, very good, very good మిత్రమా. సో వెరీ సింపుల్గా అవుతున్నాయి questions. So next one question చూడండి ఇక్కడ. మరి మనకు నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఒకసారి. నెక్స్ట్ క్వశ్చన్ ఏమి ఇచ్చాడు ఇక్కడ చూడండి. ఒక స్తూపము యొక్క ఘన పరిమాణం three seventy five pi centimetre cube మరియు వ్యాసార్థం ఐదు సెంటీమీటర్లు అయిన ఎత్తు. సో సో మనకు ఏమిచ్చాడు మాస్టర్ ఇక్కడ? పై ఆర్ క్యూబ్ ఇచ్చాడు కదా, pi r square, pi r square h is equal to three seventy five. So r is equal twenty, r is equal five. So పైకి పై క్యాన్సల్, సారీ పైకి పై cancel, three seventy five five. So pi pi cancel, R value five means five twenty five into H is equal to three seventy five. So twenty five table five table five five జా twenty five, five five seven జా thirty five, five జా, so five five జా twenty five. So right, next one five one జా five, so five one జా five, five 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 జా twenty five. H is equal to fifteen meters. Very good, very good, very good. So right, very good. Next one, next one చెప్పండి. X square Y X square Y cube Z comma X cube Y square జెడ్ల యొక్క కాసాగు. కాసాగు అంటే ఏం చేస్తాం మాస్టరు? కాసాగు. సో కాసాగు is equal గరిష్టంగా ఎంత ఉంది ఇక్కడ? ఇక్కడ ఎక్స్ స్క్వేర్ ఉంది, ఎక్స్ క్యూబ్ ఉంది, అంటే ఎక్స్ క్యూబ్. సో గరిష్టంగా ఎంత ఉంది ఇక్కడ? Why cube. So గరిష్టంగా ఎంత కామన్ ఎంత ఉంది? జెడ్ ఉంది. So answer is X cube Y cube Z, X cube Y cube Z. This is the answer. So ఇది మనకున్న టర్మినాలజీ ప్రకారంగా ఆన్సర్ మిత్రమా. సో మరి మరిన్ని నెక్స్ట్ రేపు మార్నింగ్ షిఫ్ట్లో మళ్ళీ రేపు మార్నింగ్ షిఫ్ట్లో చూసుకుందాము. Thank you, all the best. Subscribe చేయని వాళ్ళు ఉంటే చేయండి. సో మీకు ఇంకేమైనా ప్రాబ్లమ్స్ డౌట్స్ ఉంటే అడగండి. Thank you మిత్రమా, thank you.